Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భక్తియోగం. భక్తియోగం ద్వారా మనం సిద్ధిని పొందాలంటే భగవంతుని నామాన్ని జపించడం. రామకృష్ణ పరమహంసులు వారు మళ్ళీ మళ్ళీ చెప్పేవారు కథామృతంలో, కలియుగానికి నారదీయ భక్తి. ఆయన భగవంతుని నామాన్ని జపిస్తూ ఉండు నిరంతరం, అది నిన్ను సిద్ధికి తీసుకువెళ్తుంది, నువ్వు కైవల్యాన్ని పొందుతావు. ఇంకా మిగతా అన్ని నీకు అనుష్ఠానాలు కష్టం అనిపిస్తే ఈ చిన్న ప్రయత్నం చేయమంటారు అంతే. విశ్వాసం ఉంచి నమ్మకంతో భగవంతుని నామాన్ని నువ్వు జపిస్తూ పోతూ ఉంటే అంతఃకరణం శుద్ధి అయి చివరికి నీకు కైవల్యం ప్రాప్తిస్తుందని చెప్తారు. భక్తి యోగాలో కేవలం భగవంతుని నామాన్ని జపించడం కాకుండా, ఇప్పుడు భగవంతుడు భజన పాడారు కొద్దిసేపు, రోజంతా 24 గంటలు కొన్ని 18 గంటలు మనం పడుకోకుండా వేకువ స్థితిలో ఉన్నప్పుడు 18 గంటలు భగవంతుని నామాన్ని జపించాలంటే వెంటనే మనకి ఇప్పటికిప్పటికే సాధ్యమయ్యేది కాదు, జపసిద్ధి పొందిన వాళ్ళకి తప్ప. సో పూర్తిగా అదే ప్రయత్నం ఉండలేం కాబట్టి కొద్దిసేపు భజన, కొద్దిసేపు లీలాధ్యానం, రూపధ్యానం. రూపం ఉందనుకోండి, మీ ఇష్టదైవం యొక్క రూపం, ఆ రూపం మీద ధ్యానం చేస్తూ ఉంటాం, రూపాన్ని చూస్తూ ఉంటాం, అది కూడా సాధనే అవుతుంది. అదేవిధంగా వాళ్ళ గుణగణాలను కీర్తించటం, స్తుతించటం, లీలలు చదవటం. కృష్ణ భగవానుడి మనకి ఇష్టదైవం ఉన్నారనుకోండి, భాగవతం చదవటం ద్వారా ఆ లీలల మీద మీరు ధ్యానం చేస్తున్నారు. ఆయన చేసినటువంటి అద్భుతమైన కార్యాలని మళ్ళీ మళ్ళీ స్మరించుకోవటం కూడా అది భగవంతుడి మీద ధ్యానమే అవుతుంది. ఇది సంక్షిప్తంగా మనకి భక్తి యోగం అవుతుంది. సంక్షిప్తంగా. ఇంకా చాలా అంటే పాత్రలు డీప్గా వెళితే వేరే ఉన్నాయి. vivekananda స్వామి యొక్క భక్తి యోగం పుస్తకం చదివితే the philosophy of భక్తి, అసలు భక్తి యోగం ఒక తత్వంగా ఏంటి, పరాభక్తిని పొందేంతవరకు ప్రయత్నం చేస్తూ ఉండాలి. పరాభక్తి అంటే ఒక ప్రహ్లాదుడు, మీరాబాయి, రామకృష్ణ పరమహంసుల వారు పొందినటువంటి స్థితి అన్నమాట. ఆ స్థితి పొందటం అంటే unconditional love, love for the sake of love, ప్రేమ ప్రేమ కోసమే. భగవంతుని మనం ఏం ప్రేమిస్తాం, ఏం ఆశించం, ఆ ప్రేమలో ఏం ఆశింపు ఉండదు. ఎలాంటి ఆశింపు లేకుండా భగవంతుని భగవంతుడి కోసమే ప్రేమించడం అనేటువంటిది పరమోత్కృష్టమైనటువంటి ఆదర్శం. ఆదర్శాన్ని చేరుకోవాలంటే కొంత సమయం పడుతుంది. అయితే అది పరిపూర్ణ స్థితి అన్నమాట భక్తిలో చరమాంకం అనుకోవచ్చు. ఆ విధమైనటువంటి స్థితి పొందాలంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనం ఇంకా ప్రాథమిక భక్తిలోనే ఉన్నాం కాబట్టి. ఇది సంక్షిప్తంగా భక్తి యోగం.